Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో నేను ఇది వచ్చేసి కార్తీక పౌర్ణమి రోజు వీడియో అండి. సో ఆ రోజు నేను టెంపుల్కి వెళ్ళాము. మా ఊర్లో శివాలయం గుట్ట మీద శివాలయం వెలిసారనమాట, శివుడు మల్లికార్జున స్వామి. సో ఆ స్వామిని నేను మీకు ఈరోజు ఈ వీడియోలో షేర్ చేస్తాను. అండ్ మా ఊర్లో ఉన్న టెంపుల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో దాని అంతేకాకుండా కార్తీక పౌర్ణమి రోజు మేము ఒక మంచి దీపాన్ని వెలిగించామండి. అది వచ్చేసి జిల్లేడు కాయలో ఉన్న దీపం ఉంటుంది కదా, లక్షొత్తుల దీపం, ఆ దీపాన్ని వెలిగించాము. సో ఆ దీపాన్ని ఎలా కలెక్ట్ చేసుకున్నాము మేము అది కూడా ఈ వీడియోలో చూపిస్తాము. ఆ కాయ కోసం మేము ఎన్ని లక్షొత్తుల కాయ అనమాట. ఆ కాయ కోసం మేము మా ఊరంతా వేట ఒక వేట ఆడామన్నమాట. సో ఇది స్టార్టింగ్ మా ఊర్లో లోపల నుంచి వెళ్తున్నాము ఆ కాయ కోసమేనండి. జిల్లేడు కాయ కోసం చాలా ప్లేసెస్ తిరిగాము. మా హస్బెండ్ నేను బైక్ మీద ఇలా డ్రైవ్ చేసుకుంటూ వెళ్తున్నాము. స్టార్టింగ్ చూపించింది అది ఆంజనేయ స్వామి అనమాట. సో ఇట్లా ఇట్లా వస్తూ ఉంటే ఇంకా డైరెక్ట్గా మా చేలోకి వచ్చేసాము. మా పొలాల సైడ్ ఎటైనా దొరుకుతాయేమో అని చెప్పేసి ఇటు వచ్చాము. అది కాక చాలా రోజులైంది మా చేలోకి వెళ్ళక. నేను అప్పుడు బీరతోట వీడియో షూట్ చేసినప్పుడు వెళ్ళాను. దాని తర్వాత ఇప్పుడు మా చేలో ఏం వేశారంటే మా నాన్నగారు ఇది వేసారనమాట, మొక్కజొన్న. సో ఆ మొక్కజొన్న ఎలా ఉందో పైరు ఒకసారి చూద్దాము. అండ్ కొత్తగా వాల్ ఒకటి స్టార్ట్ చేశారు మా పక్కన, వెంచర్ పడుతుంది మా ప్లేస్ పక్కన, మా పొలం పక్కన. సో ఆ వెంచర్ ఎలా ఉంది, ఆ వెంచర్కి గోడలు చాలా చాలా ఈజీగా బిల్ కన్స్ట్రక్షన్ జరిగిపోయిందనమాట. చాలా ఈజీ అండి, చాలా సింపుల్గా తక్కువ కాస్ట్లో కట్టేశారు, చాలా బాగున్నాయి. సో అది కూడా నేను మీతో ఈ రోజు వీడియోలో ఇక్కడ షేర్ చేసుకుంటాను. సో ఫై ఫస్ట్ అయితే మొక్కజొన్న ఇలా ఉందన్నమాట. మొత్తం డ్రిప్తోనే బాగుంది పైరు మాత్రం, చాలా గ్రీనరీగా చాలా చాలా బాగుంది. ఊరు మొత్తం కూడా పల్లెటూరు కాబట్టి ఎక్కువ చెట్లు కనిపిస్తాయి, ఇల్లు కూడా చాలా తక్కువే కనిపిస్తాయి. సో ఫస్ట్ అయితే ఇది వచ్చేసి మొక్కజొన్న అనమాట. మొక్కజొన్న మొత్తం కూడా మా నాన్నగారు ఏం చేస్తున్నారు ఇక్కడ, మొక్కజొన్నకి మందేస్తున్నారు. అది కూడా నేను ఒక చిన్న క్లిప్ వీడియో షూట్ చేశాను. సో ఇది వచ్చేసి మార్నింగ్ అనమాట. మార్నింగ్ ఇలా మేము లెవెన్ ట్వెల్వ్ వరకు కూడా ఇలా ఊర్లోనే తిరిగామండి ఆ జిల్లేడుకాయల కోసం. ఎక్కడున్నా కానీ ఎవ్వరు ఉంచకుండా అందరూ కోసుకెళ్ళిపోయారంట. చాలా మంచిదంట అండి ఆ కాయ, సంవత్సరానికి ఒక్కసారి వెలిగిస్తే చాలా మంచిదంట. దానిలో లక్ష ఒత్తులు వరకు ఉంటాయంట, లక్ష ఒత్తులు ఉంటాయంట, అది చాలా మంచిదంట. సో చూసారు కదా మా నాన్నగారు ఇక్కడ ముందేస్తున్నారు మొక్కజొన్నకి. సో ఆ క్లిప్ నేను దూరం నుంచి షూట్ చేశాను. అండ్ మా డాడీకి తెలియదు మేము ఇక్కడికి వచ్చామని, జస్ట్ షూట్ చేస్తున్నామని కూడా తెలియదు అసలు. చాలా డిస్టెన్స్ దూరంలో ఉన్నారనమాట మాకు. అండ్ ఫస్ట్ అయితే మొక్కజొన్న పైరు ఇలా ఉంది, చాలా చాలా బ్యూటిఫుల్గా కనిపించింది. టూ క్లిప్ ఫొటోస్ అయితే ఇమేజ్ తీసి నేను అవి కూడా ఇక్కడే యాడ్ చేసేసాను. సో ఫైనల్గా ఒకసారి మొక్కజొన్నలకు మేము కూడా వెళ్ళి తిరిగేసి ఒకసారి చూసొద్దాము అని చెప్పి మా హస్బెండ్, నేను, మా బాబు అందరం కూడా ఇలా వెళ్తున్నాం అనమాట.
ఇక్కడ చెప్పాను కదా నేను మంచిగా గోడలు అనేవి కట్టారని. ఇది జస్ట్ ఏం లేదండి, మధ్యలో బ్రిక్స్ అంటే సిమెంటు ఉంటాయి కదా బ్రిక్స్ పెద్దవి. సో అటు ఇటు వాల్ పెట్టేయడం, మధ్యలో ఆ బ్రిక్ పెట్టేయడం, అంతే. జస్ట్ సింపుల్, చాలా ఈజీగా వాల్ అయిపోయింది. చాలా తక్కువ బడ్జెట్లో మంచిగా గోడ అనేది, అది గోడ మీకు అర్థమవుతుందో లేదో, చాలా మంచిగా కట్టేశారు, చాలా ఈజీగా కట్టేశారు. విత్ ఇన్ వన్ డేలోనే ఇదంతా కట్టేశారు, కన్స్ట్రక్షన్ అనేది జరిగిపోయింది. అటు ఇటు పోల్ పెట్టడం, మధ్యలో బ్రిక్స్ పెట్టడం చాలా ఈజీ అండి. చాలా ఎవరికైనా కట్టుకోవాలనుకుంటే చాలా తక్కువ కాస్ట్లో మంచిగా ఇలా గోడ అయిపోతుంది. నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నాను, అందుకే మరీ మరీ వీడియో షూట్ చేశాను. అండ్ దాని తర్వాత ఇంకా నా పని ఏంటి, కాయ జిల్లేడికాయల కోసం వేటాడడం కదా. సో వాటి కోసమే ఇంకా తిరుగుతూ ఉన్నాను అనమాట. సో నేను ఇక్కడ చిన్నప్పుడు ఈ పూలతో ఆడుకున్నాను, ఆ పువ్వులు నాకు మళ్ళీ ఇక్కడ కనిపించాయి. సో వాటిని కోసుకున్నాను. ఇట్లా మొత్తం తిరిగానండి. మా పొలం సైడ్ కూడా, మా చేలు సైడ్ కూడా ఎక్కడ దొరకలేదు. అండ్ మా ఊరు శివాలయం ఉంటుంది. సో అది గుట్ట పైన శివాలయం, నైట్ వెళ్తాము. ఇది మామూలుగా ఊర్లో ఉన్న శివాలయం దగ్గర అటు సైడ్ వెళ్ళాము. అటు సైడ్ వెళ్తే ఒక జిల్లేడుకాయ శివాలయం పక్కన టెంపుల్ పక్కనే ఉంది పెద్ద చెట్టు. ఆ చెట్టుకి ఇలా ఒక కాయ కనిపించింది. అసలు నాకు కనిపించలేదు, మా హస్బెండ్కి కనిపించింది. ఇంత పెద్ద చెట్టుకి ఒక కాయ ఉందన్నమాట. అందరూ కోసుకెళ్ళిపోగా మిగిలిన కాయ అది ఎవరికి కనిపించలేదేమో మేబీ, అందుకని అలా ఉంది. సో అది మాకు కనిపించింది, మా అదృష్టం బాగుండి. సో శివాలయం టెంపుల్ దగ్గరే నేను శివాలయం అక్కడ జిల్లేడికాయ కోసుకున్నాను అనమాట ఈ కాయని. సో ఈ కాయలో లక్ష ఒత్తులు ఉంటాయండి. ఓపెన్ చేసి కొంచెం ఎండబెట్టుకొని చక్కగా పైన ఒత్తిలాగా దూది చుట్టుకుంటే నైట్ వెలిగిస్తే చక్కగా వెలుగుతుందన్నమాట. ఆవు నెయ్యితో వెలిగించుకుంటే చాలా చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. అండ్ ఇక్కడ చూసారు కదా శివాలయం, మా ఊరు శివాలయం కింద అనమాట. చాలా బాగుంటుంది. నెక్స్ట్ టైం ఎప్పుడైనా లోపలికి వెళ్ళి మొత్తం వీడియో షూట్ చేస్తాను. ప్రెసెంట్ అయితే బయట అవుట్లుక్ మాత్రమే నేను వీడియో క్లిప్ తీశాను. ఇక్కడ మా పూజారి గారు కూడా ఉన్నారు, ఎవరితోనో మాట్లాడుతున్నారు. సో గోల్డ్ కలర్లో ఉంటుంది కింద ఉన్న టెంపుల్, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఒకసారి మీరు కూడా ఒక లుక్ వేసేయండి. సో చూసారు కదా చెట్టు, జిల్లేడు చెట్టు కూడా పక్కనే ఉంది. సో అక్కడ దొరికిందనమాట. అండ్ సెకండ్ ఇంకో కాయ మా మమ్మీకి కూడా కావాలని చెప్పి, ఇది ఎక్కడ అంటే ఇది కూడా ఒక అమ్మవారి టెంపుల్ ముందే, మా ఊరి ముత్యాలమ్మ తల్లి అనమాట, ఊరి కులదేవత అంటారు కదా, ఆ అమ్మవారి టెంపుల్ ముందు ఇటు సైడ్ అమ్మవారు ఉంటుంది. కానీ నేను వీడియో క్లిప్ తీయలేదు, మర్చిపోయాను. దానికి ఆపోజిట్లోనే ఈ చెట్టు ఉంది. ఆ జిల్లేడు చెట్టుకు కూడా మా హస్బెండ్కి ఒక కాయ కనిపించింది అనమాట, మా వారికి. సో ఆ కాయ కూడా మేము తీసుకున్నాము. రెండు అక్కడ పైన కనిపిస్తుంది కదా. సో ఆ మండని మంచి చాలా కష్టపడ్డామండి ఈ జిల్లేడు కాయల కోసం అయితే మేము. అంతకు ముందు రోజు రెండు కాయలు ఆల్రెడీ మేము తెచ్చి పెట్టుకున్నాము, మా నాన్నగారు తెప్పించారు. బట్ అవి ఏం చేసాయంటే ఎలికలు పాడు చేసేసాయి. ఆవు నెయ్యిలో నానబెట్టుకుంటే సో ఇవి ఏంటంటే ఎందుకంటే ఇంత స్వచ్ఛమైనవి మనం వెలిగించడం వల్ల ఏంటంటే మంచి ఫలితాలు కలుగుతాయి. అదే కాకుండా నరదిష్టి కానీ ఇన్ని రోజులు మనం ఒత్తులు పూజ చేయకపోయినా కానీ ఇంట్లో నిత్య దీపారాధన ఒక్కరోజు ఈ లక్ష ఒత్తులతో అంటే ఇవెవ్వరూ ముట్టుకోకుండా ఎవ్వరూ చేయకుండా ఎటువంటి ఏమీ జరగకుండా మంచిగా ఒక చెట్టు నుంచి తీసుకొని మనం వెళ్ళి వే చాలా శుద్ధిగా వెలిగిస్తున్నాం కాబట్టి చాలా మంచిదంట. అది కాక జిల్లేడులో చాలా మంచి ప్రాముఖ్యత ఉంది. జిల్లేడు గురించి చాలా ఉంది, దాని గురించి ఇంకొక వీడియోలో తెలుసుకుందాము. సో ఇవి రెండు కాయలు కోసుకొని వెళ్తూ ఉన్నాను. వెళ్తూ ఉండగా ఇక్కడ నేను ఒక అమ్మవారి టెంపుల్ చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మా ఊరు అంకమ్మ తల్లి టెంపుల్ అంటారు కదా, సో అదనమాట అమ్మవారి టెంపుల్. చాలా బాగుంటుంది. ఈ టెంపుల్ చాలా ఫేమస్ అండి మా ఊర్లో. అండ్ ఇక్కడ జాతర కూడా జరుగుతూ ఉంది. ఎవ్రీ ఏప్రిల్కి జాతర అనేది జరుగుతుంది అనమాట, ఏప్రిల్లో ఎవ్రీ ఇయర్. సో ఇది దీని పక్కనే రాముల వారి టెంపుల్ ఉంటుంది. సో ఇదనమాట రాముల వారి టెంపుల్. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది మా ఊరు రాముల వారి టెంపుల్. ఇలా అన్నమాట మొత్తం ఊర్లో టెంపుల్స్ అన్నీ చూసుకుంటూ తిరుగుతూ మా హస్బెండ్కి చూపించుకుంటూ మేము వచ్చేసాము. ఇంటికి వచ్చేసి అంతా చేసుకొని పిండి వంటలు నైవేద్యాలు అన్నీ చేసుకొని మేము ఇంకా నైట్ ఇది గుట్టమైన ఉన్న శివాలయం అన్నాం కదా, సో అలా కార్లో వెళ్తున్నాము. సో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది టెంపుల్. చూసారు కదా, బయటంతా లైటింగ్ చాలా బాగుంటుంది. నైట్ టైము, డే టైం కూడా బాగుంటుంది. ఇక్కడ చాలా ఫేమస్, ఎందుకంటే ఇక్కడికి ఎక్కువ మంది భక్తులు వస్తారండి. చాలా రష్గా ఉంది, క్రౌడ్ బాగా ఉందన్నమాట. ఎందుకంటే వెలిసిన స్వామి కదా మల్లికార్జున స్వామి, చాలా మంచి జరుగుతుంది. అండ్ ఈ శివాలయం చుట్టూ ఉసిరి చెట్లు, వేప చెట్లు ఎక్కువ ఉంటాయి. చాలా బాగుంటుందండి. డే టైం ఇంకా బాగా కనిపిస్తుంది, నైట్ టైం కదా కొంచెం చీకటిగా ఉంది. అండ్ ఆ శివాలయం టెంపుల్కి ముందే అనమాట, గర్భగుడికి ముందు ఇలా ఒక ఆర్ట్ వేసారనమాట స్వామివారిది. చూడండి ఎంత బాగా వేశారో, చాలా బాగా అనిపించింది. చాలా కష్టపడి వేశారు. అండ్ చుట్టూ కూడా దీపాలతో దీపాలని పెట్టారనమాట, బాగా అనిపించింది. సో నేను ఒక చిన్న వీడియో క్లిప్లా తీశాను. చూశారు కదా ఎలా ఉన్నారో, క్రౌడ్ బాగా ఉంది, జనాలు బాగా వచ్చారు. అప్పటికి చాలామంది వెళ్ళిపోతున్నారు, వచ్చే వాళ్ళు వస్తూ ఉన్నారు. సో మాకైతే ప్లేస్ అయితే దొరికింది. మేమైతే చక్కగా ఆ జిల్లేడికాయ ఆవు నెయ్యితో నానబెట్టుకున్న జిల్లేడికాయలో ఇలా ఒత్తులేసి వెలిగించుకున్నాము. ఆ ఒత్తిని నైవేద్యాలు అన్నీ పెట్టుకొని చాలా బాగా చేసుకున్నాము. పూజ అయితే చాలా బాగా జరిగింది. అదంతా వీడియో షూట్ చేయడానికి నాకు అవ్వలేదు, సారీ ఫ్రెండ్స్. ఇంకొకసారి మళ్ళీ తప్పకుండా నేను వీడియో క్లిప్ మీతో షేర్ చేసుకుంటాను. సో లోపల గర్భగుడిలో ఉన్న స్వామివారు ఎలా ఉన్నారో ఆ వెలిసిన స్వామివారు చూడండి, ఇదే అండి అది. గర్భగుడిలో ఉన్న స్వామివారి రూపం ఇలా ఉంటుంది. ఇక్కడ ఏం కోరిక కోరుకున్నా చక్కగా నెరవేరుతుందని ప్రజలు చాలా బాగా నమ్ముతారన్నమాట, భక్తులు. సో చాలా బాగుంటుంది టెంపుల్ ఇదనమాట. సో ఫైనల్గా అంతా అయిపోయిన తర్వాత మేము ఒక టూ త్రీ సెల్ఫీస్ అయితే దిగాము, మా అన్నయ్య వాళ్ళ పాప మేము కలిసి. సో అవి నేను లాస్ట్లో ఫైనల్గా యాడ్ చేస్తున్నాను. అండ్ ఫైనల్గా టెంపుల్ ఒకసారి పిక్ కూడా యాడ్ చేస్తాను. సో ఫ్రెండ్స్, నచ్చిందా మీకు ఈ వీడియో? నచ్చితే కనుక like, share, comment and don't forget to subscribe. Thank you for watching this video. ఇంకొక మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వచ్చేసానంటే అంతవరకు టేక్ కేర్, బై బై.